హాయ్ అండి. ఈరోజు నేను మీకు చూపించబోయేటువంటి చట్నీ ఏంటంటే క్యారెట్ తురుము, మామిడికాయ తురుము, కొబ్బరి తురుము. సో ఇది నేను చేసి చాలా రోజులైంది. మా పాప అడగడం వల్ల మళ్ళీ చేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, కరివేపాకును కూడా దోరగా వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. వెల్లుల్లి, జీలకర్ర కూడా. సో ఏదైతే మనం ఫస్ట్ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేస్తే ఇందులో బాగుంటుందండి, రెండు కూడా. సో ఫస్ట్ మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు మిక్సీ పట్టేసి దానిలోనే పచ్చిమిరపకాయలు కూడా వేసి వేగిన తర్వాత దాన్ని కూడా మిక్సీ పట్టి తాలింపుకి రెడీ చేసుకున్నాం మనం. సో చూడండి, మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఎలా వచ్చిందో. ఏదైతే తాలింపుకి రెడీ చేసుకున్నాం దాన్ని కూడా తాలింపులు వేసేసి చక్కగా వేగిన తర్వాత మనం మొత్తం ఈ తురుములో ఆ మిరపకాయలంతా కూడా కలిపేసి ఈ తిరగమాతను కూడా దాంట్లో వేసేసి చక్కగా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని, సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. వేడివేడిగా అన్నం వండి మా పాపకి వెంటనే నెయ్యి వేసి సో కలిపి పెడితే అసలు ఎంత టేస్ట్ అంటే నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.